నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చి 8794. మనం క్రిస్మస్ సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చి మంచి మోడల్స్ మన కస్టమర్లకి నేను అందిస్తున్నానండి. తర్వాత ఇప్పుడు ఈ క్రిస్మస్ దగ్గరికి వస్తున్న సందర్భంగా పట్టులో కలెక్షన్లో, ఫ్యాన్సీలో కలెక్షన్లో నేను కొత్త రకాలు, అంటే మన షాపులో ఎప్పటికప్పుడు కొత్త రకాలు వస్తాయండి. స్టాక్ చాలా వస్తుంది, సేల్ చేస్తుంటాను. అలాగే ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు నేను తీసుకొచ్చి మన కస్టమర్లకు నేను ఇస్తూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు మన స్టాక్ కూడా బాగా సేల్ అయిపోతుందండి. తర్వాత కొంతమంది ఒక్కొక్క రోజు నేను వీడియో పెట్టకపోతే కాల్ చేసి నన్ను అడుగుతున్నారండి, ఏమండి మీ వీడియో కోసం వెయిటింగ్, మీ వీడియో కోసం మీ వెయిటింగ్ అంటున్నారండి. వాళ్ళందరి కోసం కూడా నేను ఎంత పని ఉన్నా సరే ఆఫ్ చేసుకొని, నా వర్క్ అంతా ఆఫ్ చేసుకొని వాళ్ళ కోసం కదా, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను వీడియోలు చేస్తున్నానండి. ఎందువలనంటే అండి, వాళ్ళ వీడియోలు లేవని ఫోన్ చేసి మరీ అడుగుతున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందువల్లంటే నా వీడియోలు ఇంత ఇలా ఆదరించిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఏమండి, ఇప్పుడు ఈ వీడియోలో మంచి కలెక్షన్, క్రిస్మస్ సందర్భంగా వచ్చిన మంచి గోల్డెన్ పొట్టులో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఈ టైప్లో ఉందండి. ఇలా చూడండి, చూపిస్తున్నాను. కలర్స్ వచ్చి మనకి ఇందులో 6 కలర్స్ ప్యాటర్న్ ఇచ్చారు. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇలా దీనికి పౌచ్ ప్యాకింగ్ వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా అదిరిపోయే కలెక్షన్ అండి. సూపర్ కలెక్షన్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలెక్షన్, న్యూ కలెక్షన్. రేటు కూడా రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. తర్వాత మరి ఒక విషయం అండి, మన సాయి శివ లక్ష్మీనాయక షాప్లో ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్తో పాటు మంచి క్వాలిటీ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ విషయంలో చాలా జాగ్రత్తగా క్వాలిటీలు తీసుకొచ్చి సేల్ చేసే షాప్ అండి. తర్వాత ఇదిగోండి, ఇందులో మరి ఒక డిజైన్ అండి ఇది. అది చూడండి, వీటిల్లోనే కూడా మనకి 6 కలర్స్ వచ్చాయి. ఇలా డిజైన్స్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి, మీకు ఒక చీర నేను ఏ టైప్ ఆఫ్లో వచ్చిందనో చూపిస్తాను. ఇది ప్రింటింగ్ అది కాదండి, పూర్తిగా జెరీ వీవింగ్, గోల్డెన్ జెరీతో వచ్చిన స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చిన గోల్డెన్ వీవింగ్. ఇదిగోండి పళ్ళు అదిరిపోతుందండి, చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం అంతా ఇది ఇలా జెరీ. ఇదిగోండి తిరిగేసి కూడా చూపించేస్తున్నాను రివర్స్లో కూడా. సారీ జెరీ వీవింగ్ మొత్తం అంతా సారీ అంతా ఇలా వస్తుంది. పెయింటింగ్ అది కాదండి ఇది. వీటిలో వచ్చే బ్లౌజ్ పీస్ కూడా ఎలాగొచ్చిందో చూపిస్తాను. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చండి, హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చాడు. చాలా సూపర్ ఫైన్గా ఉందండి మోడల్, చాలా బాగుంది. రేట్ వచ్చి మనకి 550 రూపాయలు పడుతుందండి, రీజనబుల్ రేటు. స్టాక్ ఉన్నంత వరకేనండి, లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, మంచి మోడల్.
ఇందులో ఇది ఒక డిజైన్ అండి. ఇలా డిజైన్లు అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి నా దగ్గర. ఇలా ఇదిగోండి పళ్ళు, సూపర్ ఐటమ్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది పోచంపల్లి డిజైన్ అండి, చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్, క్రిస్మస్ సందర్భంగా వచ్చిన కలెక్షన్లో ఇది ఒకటి. వీటిలో కలర్స్ ఇలాగ వచ్చాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి వీటిలోనే కూడా 6 కలర్స్. కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఈ మోడల్ కూడా చూపిస్తాను చూడండి. పోచంపల్లి అండి. ఇదిగోండి ఇదంతా పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బార్డర్ అంతా ఈ టైప్లో వచ్చింది. ఇదిగో అది పళ్ళు, మొత్తం చీర అంతా అంచెలాగా వచ్చింది. సారీ కలెక్షన్ అంతా ఈ టైప్ ఆఫ్లో వచ్చిందండి. ఇలా చాలా నెంబర్ 1గా ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ వచ్చిందండి. చిన్ని చిన్ని బుటీస్తో ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చి లెహరీ మీద బుటీస్ వచ్చాయి. చాలా అద్భుతంగా ఉందండి మోడల్. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇటువంటి ఐటమ్ కొత్త కొత్త కలెక్షన్ కావాలనుకున్న లేట్ చేయొద్దని దయచేసి. ఎప్పటికప్పుడు మోడల్ మన సాయి శివ లక్ష్మణకాలో ఎక్కువసేపు ఉండదు, ఎప్పటికప్పుడు మోడల్ అయిపోతూ ఉంటుంది. రేట్ వచ్చి మనకు 650 రూపాయలు పడుతుంది. ఇందులో డిజైన్స్ ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్, మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. అండి. తర్వాత ఇది ఒక స్మూత్ ప్యాటర్న్ వచ్చిన ఐటమ్ అండి. ఇది లేటెస్ట్. కొంచెం మనకి స్మూత్ గా ఉండాలండి, మంచి మోడల్ కావాలి, లేటెస్ట్ గా కావాలి అనుకునే వాళ్ళకి బాగా మనకి సూట్ అయ్యే ఐటమ్ అండి. ఇది మోడల్ చాలా బాగుందండి. కొత్త కలెక్షన్ అనేది మనకి చాలా సూపర్ ఫైన్ గా ఉండే మోడల్, స్మూత్ గా ఉండే మోడల్ కూడా. ఇదిగోండి ఇందులో 6 కలర్స్ వచ్చాయండి. ఇలా 6 తీసుకుంటే sarees అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా దయచేసి ఎవరు లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్లో మనకి కొత్త మోడల్, మంచి కలెక్షన్, మంచి మోడల్ కూడా వచ్చిందండి. దీనికి ఇలాగ వస్తుందండి బార్డర్. ఇలాగ ఒక్కో కలర్కి ఒక్కో కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. కలెక్షన్ ఇందులో ఇలా 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇందులో మరొక డిజైన్ కూడా వచ్చిందండి. ఎందుకంటే సేమ్ కలర్ చార్ట్తో వచ్చింది. ఇది కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా అంటే ఇంకా ఇందులో డిజైన్లు వచ్చాయండి. మీకు 2 డిజైన్లు చూపిస్తున్నాను. న్యూ కలెక్షన్ అండి ఇదంతా కూడా చాలా బాగుంది కలెక్షన్. మీకు ఇందులో ఒక్క చీర కూడా నేను ఎలా ఉంది అన్నది కూడా చూపిస్తాను చూడండి. పళ్ళు ఎలా ఉందో, బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి స్మూత్ ప్యాటర్న్స్ వచ్చిందండి. మంచి క్వాలిటీ, అంతా వీవింగ్ బుటీస్తో వచ్చింది. చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుందండి. ఇదిగోండి పౌచింగ్ అనేది పళ్ళు ఫంక్షన్లకి పార్టీలకి ఇవ్వండి చాలా సూపర్గా ఉండే ఐటమ్ అండి. ఇది ఫోల్డింగ్ అయితే ఇలాగ వచ్చిందండి. ఇది మనకి ఫోల్డ్ అంతా ఈ టైప్ ఆఫ్లో వచ్చింది. ఇదిగోండి ఇదిగో కలెక్షన్ అంతా ఇలాగ వచ్చింది, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి. మంచి కలెక్షన్ అండి. ఇలా 6 తీసుకోండి, చాలా వీలుగా పడుతుంది. మొత్తం అంతా బుట్టీస్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. చాలా రిచ్గా ఉండే ఐటమ్, స్మూత్ ఫ్యాబ్రిక్స్, లైట్ వెయిట్లో వచ్చిందండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మార్స్ మేలోలో బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ వచ్చిందండి. డిజిటల్లో చాలా సూపర్ ఫైన్ గా ఉంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇలా బ్లౌజ్ వర్క్ తో లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్, చాలా స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి. ఇలా 6 కలర్స్ వచ్చాయండి. ఇవి మంచి బ్రాండెడ్ కంపెనీదండి. సరుకు అయితే చాలా సూపర్ గా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది క్లాత్ మెత్తగా ఉంది. ఇదిగోండి స్మూత్ మెటీరియల్ తో లైట్ వెయిట్ వచ్చిందండి. రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే 499 రూపాయలండి. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్, చాలా కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఉందండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది యాపిల్ బ్రాండ్ లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్, చాలా సూపర్ గా ఉందండి. స్మాల్ బార్డర్, జరీ బార్డర్ తో వచ్చింది. డిజైన్ అయితే మనకి అదిరిపోయే డిజైన్ అండి. ఇందులో చాలా డిజైన్లు వచ్చాయి. ఇది ప్రతి డిజైన్ కూడా హైలైట్. చూపిస్తున్న కలర్స్ చూడండి. ఇందులో మనకి ఇలాగా 6 కలర్స్ వస్తాయండి. ఈ 6 కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇదిగో చాలా ఎక్సలెంట్ అండి. క్లాత్ కానీ చూడండి, క్వాలిటీ కానీ చాలా బాగుంది. యాపిల్ బ్రాండ్ వస్తుంది. మంచి కంపెనీ, మంచి క్వాలిటీ, స్మూత్ జార్జెట్ క్వాలిటీ అండి. ఇది స్మూత్ క్వాలిటీ ఇలా సరే, చాలా బాగుంది. మంచి కలెక్షన్ అండి. ఇందులోనే మరొక డిజైన్ కూడా ఉందండి. ఇదిగోండి ఈ టైప్ లో డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలెక్షన్ మన షాప్ లోకి చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఈ డిజైన్ లో కూడా కలర్స్ ఈ టైప్ ఆఫ్ లో వస్తాయండి. ఇంచుమించు కొంచెం మారినవి. ఇది కూడా బాగుంది. ఇదిగోండి ఇలా ఇది కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది ఇలాగా సెట్ టు సెట్ తీసుకుంటే అండి మనకి 450 రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోవద్దు. మంచి కంపెనీ, మంచి సరుకు అండి. ఒకటండి, వీడియో పెట్టిన వెంటనే వచ్చేయండి. మీకు మేము వీడియోలో చూపించిన అన్ని దొరుకుతాయండి. మంచి మంచి కొత్త కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు వీడియో పోస్ట్ అయినా వచ్చేయండి. ఇది ఒక కలెక్షన్ అండి. ఇది లేటెస్ట్ కలెక్షన్. సారీ అంతా మనకి ఇలా బార్డర్ అంతా సీరియస్ గా స్టోన్ వర్క్ వచ్చింది. లేటెస్ట్ గా వచ్చిన కొత్త మోడల్స్ అండి ఇవన్నీ. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అండి. చూడండి, ఇది వరకు మనకి రాని కలర్స్ మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి. ఇలా ఇలా 6 కలర్స్ తీసుకుంటే చాలా సూపర్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది వచ్చి మనకి స్పేస్ సిల్క్ మీద వచ్చిందండి. ఇది ఇదిగో అంతా షైనింగ్ క్వాలిటీ మీద వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం సారీ అంత ఇలా ప్యాటర్న్ తో వచ్చిందండి, చాలా బాగుంది. రేట్ వచ్చి మనకి 575 పడుతుందండి. లేట్ చేసుకోవద్దండి. ఇటువంటి మంచి కలెక్షన్ కోసం మన షాపులో చాలా మోడల్స్ వచ్చేసాయండి క్రిస్మస్ పండుగ సందర్భంగా. సరే, మరొక మోడల్ చూపిస్తాను చూడండి. కొత్త కలెక్షన్ ఇది ఒకటి లేటెస్ట్ అండి. మనకి ఇప్పుడు వచ్చి మార్కెట్ లో రాని డిజైన్లు ఖైరా డిజిటల్ అని వచ్చిందండి. లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చింది. చాలా సూపర్ కలర్స్, మోడల్ కూడా చాలా బాగుందండి. మీకు ఇది చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్ కలెక్షన్ వచ్చేసిందండి. ఇది క్రిస్మస్ సందర్భంగా వచ్చిన కలెక్షన్ లో అదిరిపోయే కలెక్షన్ అండి. ఇది ఇవి మనకి డ్యూయల్ షేడ్తో వచ్చిన ఐటమ్, చాలా బాగుంది. లేట్ చేసుకోవద్దు. మొత్తం చీర అంతా మనకి జెరీ వీవింగ్తో వచ్చింది. బటర్ఫ్లై డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉందండి. ఇదిగోండి, ఇదంతా డిజిటల్తో వచ్చిందండి. ఇది చాలా సూపర్ అండి. ఇదిగోండి, మనకి పళ్ళు అంతా బటర్ఫ్లై వచ్చింది పళ్ళుతోని, చాలా సూపర్గా ఉంది కలెక్షన్. ఇదంతా జెరీ వీవింగ్తో మొత్తం అంతా జార్జెట్ క్వాలిటీతో చేశారండి. ఇదంతా జార్జెట్ క్వాలిటీ వచ్చి మొత్తం అంతా జెరీకేత వచ్చింది సారీ అంతా. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్లో చిన్న చిన్న బటర్ఫ్లై ఇచ్చారు ఇలాగ. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్ అండి. వీటిల్లో 6 కలర్స్ తీసుకోవాలండి. 6 తీసుకుంటే మనకి వీడియోలో చెప్పిన రేటే పడుతుంది, 550 రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షను, చాలా బాగా మార్జిన్ వచ్చే కలెక్షన్ అండి. ఇటువంటి ఐటమ్ తీసుకుని వెళ్తే మీకు మార్జిన్ బాగా వస్తుందండి. ఇందులోని ఇంకా మరి ఒక డిజైన్ ఉంది, అది ఎలాగున్నది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది ఏమి ఇచ్చారంటే అండి, పికాక్ ఇచ్చారండి. ఇది కూడా మీకు ఎలా ఉందన్నది కూడా చూపిస్తాను. కొత్త కలెక్షన్లు అండి ఇవన్నీ కూడా, ఇంకా ఎక్కడా రాలేని మోడల్స్ మన సాయి శివ లక్ష్మీనాయకలో కొత్త మోడల్ ప్రసిద్ధి చెందింది కనుక ప్రసిద్ధమైన మోడల్స్, ప్రసిద్ధి మోడల్స్ మనం ఇస్తున్నాం. ఇదిగోండి, కలర్స్ అన్నీ కూడా బాగుంది. ఇందులో ఒక చీర ఎలా ఉందన్నది కూడా నేను చూపించేస్తాను. ఈ డిజైన్ ఎలా ఉందన్నది కూడా. డిజైన్లు అయితే మరి చాలా బాగున్నాయండి. కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇదిగోండి, పికాక్ ఈ టైప్లో వచ్చిందండి. బాందిని డిజైన్లో పికాక్ చేసి ఇదంతా డిజిటల్ వచ్చేసింది. సారీ చాలా బాగుందండి. ఇది కూడా ఎక్సలెంట్ అండి sarees. ఇదిగోండి, పళ్ళు పట్టు అంతా ఈ టైప్లో వచ్చింది. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. మన సాయి శివ లక్ష్మీనాయకలో మోడల్కి అయితే మటుకు పెట్టింది పేరండి. కొత్త మోడల్ కావాలి, మంచి క్వాలిటీ కావాలి, బ్రాండెడ్ క్వాలిటీలు కావాలి, పెద్ద చీరలు కావాలనుకునే వాళ్ళు వస్తే అండి ఈ షాపులో మీరు అనుకునే ఐటమ్ అంతా ఈ షాపులో మీకు దొరుకుతుంది. రేటు కూడా రీజనబుల్ రేట్లోనే ఉంటాయండి. అలాగే వచ్చి చాలా దూరాల ప్రాంతాల నుంచి వచ్చి కూడా చాలా మంది తీసుకుంటారు మన దగ్గర. తర్వాత ఇందులో నేను మీకు 2 డిజైన్స్ చూపిస్తాను కదా, ఇందులో మూడో డిజైన్ కూడా ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా చాలా హైలైట్ అండి. 3 డిజైన్స్ కూడా చాలా హైలైట్. ఇది బాగుందని కలర్ కూడా ఎక్స్ట్రా వేశారు. ఇది ఫ్యాక్టరీ నుంచి ఎక్స్ట్రా కలర్ వచ్చింది. ఇదిగోండి, మీకు కలర్స్ చూపించేస్తున్నాను చూడండి. ఈ 6 కలర్స్ కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా చాలా బాగుందండి మోడల్. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన షాపులోకి వచ్చి తీసుకునే మోడల్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవి ఇలా కలర్స్ వచ్చాయండి. ఈ కలర్స్లో మనకి ఈ టైప్ ఆఫ్లో ఎలాగున్నాయో చూసుకోండి. నేను చూపిస్తున్నాను మోడల్. ఈ డిజైన్ ఎలాగుందన్నది చూపిస్తాను చూడండి. ఇది కూడా పికాక్లోనే ఇచ్చి డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారండి ఇదంతా. ఇలా కలెక్షన్ అదిరిపోయిందండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ మీద మనకి డిజిటల్లో లేటెస్ట్ కలెక్షన్, డిజిటల్లోనే లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి, సారీ బార్డర్ అంతా అలాగొస్తుంది, మనకి పోర్చింగ్ అంతా ఎలాగొస్తుంది, మనకి బ్లౌజ్ అంతా ఈ తరహాలో వస్తుంది. చాలా మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్ మీద వచ్చిందండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది లేటెస్ట్ జార్జెట్లో వచ్చిన వీవింగ్ బార్డర్తో మొత్తం అంతా మనకి వీవింగ్ బుటీస్తో వచ్చిందండి. కొత్త కలెక్షన్ అనేది లేటెస్ట్ కలెక్షన్. మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్లోకి వచ్చిన కలెక్షన్లో అద్భుతమైన కలెక్షన్ అండి. వీటిలో కలర్స్ అన్ని కూడా బ్రైట్గా ఉంటాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ అండి. ఇది ఇంపెక్స్ కంపెనీ వాళ్ళదండి. చాలా బాగుంది సరుకు అయితే మటుకి. ఈ ఐటెంలో అయితే నేను చాలా సరుకు అమ్ముతున్నాను. చాలా మంది వచ్చి తీసుకుని వెళ్తున్నారు, మళ్ళీ మళ్ళీ కావాలంటున్నారు. ఇందులో 8 కలర్స్ వస్తాయి. 8 కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ వస్తే అండి మీకు మంచి మోడల్ దొరుకుతాయండి. ఎందువల్ల అనగానే అండి, కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ మన షాపులో ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. ఇది ఐటమ్ కూడా రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి, ఇలా 8 కలర్స్ వచ్చేసి 8 కూడా చాలా బాగున్నాయి. ఈ 8 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, మన క్యాటలాగ్ వచ్చి ఈ టైప్లో వచ్చింది. ఈ 8 కూడా సూపర్ అండి కలెక్షన్. మనకి ఇందులో డిజైన్ ఎలాగొచ్చింది అన్నది మీకు ఈ చీర చూపిస్తాను చూడండి. ఇదిగో చాలా క్లాసీగా ఉందండి. మొత్తం సారీ అంతా ఇలాగా వీవింగ్ బుటీస్తో వచ్చిందండి. మొత్తం ఇలా జెరీ వీవింగ్ బుట్ట, జార్జెట్ వీవింగ్ బుట్టతో వచ్చిందండి. అదే మీకు బయట ఎక్కడన్నా తీసుకోవాలనుకుంటే 1000 దాటే ఉంటుంది. మన హోల్సేల్లో సాయి శివ లక్ష్మీ వినాయక హోల్సేల్లో చాలా రీజనబుల్ రేటు. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు పట్టు అంతా ఇలాగ వచ్చేసింది. చాలా అద్భుతంగా తయారైన డిజైన్, ప్యాటర్న్ బాగుంది. కొత్త మోడల్ కావాలి, కొత్త కొత్త డిజైన్స్ కావాలి అంటే మన షాప్లోకి వస్తే అండి మంచి మెత్తన క్వాలిటీలో, మంచి క్వాలిటీలు, మంచి మంచి రేటు, వీల్ రేట్లో నేను ఎప్పటికప్పుడు స్టాక్ సప్లై చేస్తున్నాను, అందరికి ఇస్తున్నాను, అలాగే తీసుకెళ్తున్నారండి. చాలా మంచి కలెక్షన్ అండి. ఏమండి, తర్వాత ఇందులో మరి ఒక ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక సూపర్ డూపర్ మోడల్ అంటారండి. ఇది చాలా సూపర్గా ఉంది, చాలా మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. చాలా మంది ఇది అడుగుతున్నారండి, ఈ మోడల్ కావాలండి మాకు అని. ఎందువలన అనగా అండి, దీన్ని పొజిషన్ ప్రింట్ అంటారండి. ఇది ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్ అనేది. పొజిషన్ ప్రింట్ అంటే ఇప్పుడు మంచి లీడింగ్లో ఉన్న ఐటమ్ అండి ఇది. అంటే అన్ని రకాల్లో కూడా మనం లేటెస్ట్ రకాలు తీసుకొస్తున్నాం. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఎప్పటికప్పుడు కొత్త రకాలు వీడియో ద్వారా అందిస్తున్నాము. మన షాప్కి వచ్చి తీసుకుంటున్నారు, కొత్త మోడల్స్ ఇస్తున్నామండి. ఇటువంటి రకాలు మన షాప్లోనే లేటెస్ట్ కలెక్షన్ దొరుకుతుందండి. ఎందువలన అంటే అండి, మనం కొత్త మోడల్కి ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఇస్తాం కనుక మన షాపులో ఎక్కువ కొత్త మోడల్స్ ఉంటాయి. ఈ బార్డర్ అంతా జరీ బార్డర్ వస్తుందండి. క్లాత్ జార్జెట్లో వస్తుంది. మంచి మెటీరియల్తో తయారైన పొజిషన్ ప్రింట్ అన్నమాట ఇది. ఇదిగోండి, చూసారండి క్లాత్ ఇది బార్డర్ అంతా ఇలాగ వస్తుంది. చాలా బాగుందండి ఇది. లేట్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది కోకటైల్ అని లేటెస్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. కోకటైల్ సూపర్ ఐటమ్. ఇదిగోండి మొత్తం మనకంతా ఫ్యాన్సీ మెటీరియల్ ఇచ్చి మొత్తం అంతా సారీ అంతా ఇలా కలంకారీ జరీ వీవింగ్ తో చేశారు. అద్భుతంగా ఉందండి మోడల్. వీటిలో 8 కలర్స్ వచ్చాయండి. ఇటువంటి మంచి కలెక్షన్ కోసం లేట్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి కలెక్షన్ మన దగ్గర కాంట్రాస్ట్ బోర్డు ఇచ్చారు. ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది, ఎప్పటికప్పుడు మనం వీడియోలో చూపిస్తూనే ఉన్నామండి. ఇదిగోండి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో 8 కలర్స్ వచ్చాయి, 8 కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఏమండి తర్వాత మన దగ్గర ఇటువంటి కలెక్షన్ ఇలా చూడండి, సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు బేల్స్ వస్తూనే ఉంటాయండి. అలా చూడండి, ఇలా బేల్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. తర్వాత స్టాకు మన దగ్గర ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ మంచి మంచి కలెక్షన్తో స్టాక్ ఉంటుందండి. చూడండి తర్వాత ఇదంతా ఎప్పటికప్పుడు కంటిన్యూ స్టాక్ వస్తుంది. తర్వాత ఇది ఒక మోడల్ బాగా సేల్ అవుతుందండి. ఇవి ఇట్లా చాలా స్టాక్ ఉందండి. ఇది నేను చూపించేది ఒక్క షాపులో స్టాకే. ఇదిగోండి మొత్తం K9 బ్రాండ్లోని, తర్వాత మనకి వచ్చి ప్లాస్టిక్ బాక్స్లో పొట్టులోని రకాలు అయితే చాలా మంచి రకాలు ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నాయండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి ఇలా మన సిల్క్లోని, ఫ్యాన్సీలోని, పట్టులోని రకాలైతే చాలా ఎక్సలెంట్ రకాలు, ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయండి. తర్వాత మన వీడియోస్ చూసి ఏమండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ వీడియోలు చూస్తూనే ఉన్నాండి. ఇదిగోండి ఇది కూడా కైరా డిజిటల్లో లేటెస్ట్ కలెక్షన్ అండి. తర్వాత గ్లోమిన్ కంపెనీలో మంచి కలెక్షన్ వచ్చేసిందండి. సుబ్బనేరి, శశాంక్, శిల్పకళ. ఇదిగోండి ఇలా చూడండి బ్రాండెడ్. ఎందుకంటే కాటన్లో కూడా మన దగ్గర చాలా మంచి కంపెనీ, మంచి బేల్స్ చాలా స్టాక్ ఉందండి. తర్వాత ఇదిగోండి ఇది ఒక డిజైన్, మీకు అన్ని చూపించాలంటే మనం చూపించలేం. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదంతా మనం నేను చూపించేది ఒకే షాప్లో సరుకు, వేరే షాప్లో దీని మీద డబుల్ ఉంటుందండి. అంటే అన్ని చూపించడానికి మనకి ఖాళీ ఉంటే సరిపోదు, టైం సరిపోదండి. ఎందుకంటే పొంగల్ కదండి వచ్చేది, దీనివల్ల మనకి చాలా సమయం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఒక షాప్లోనే ఐటెం చూపిస్తున్నాను. తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.